ఏంటి కజ్జికాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే జాలగంటితో చేసిన కజ్జికాయలు. టేస్ట్ మటుకు అద్దరిపోయాయండి. చూసారా ఎంత టేస్టీగా ఉండే కజ్జికాయలు నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలకైతే వెళ్ళిపోదామా? కజ్జికాయలు చేసుకోవడానికి అయితే పిండి కలుపుతున్నాము. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. 1.5 వేసుకుంటే సరిపోతుంది. చూడండి, 1.5 కప్పు మైదా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగుంటాయండి. మెత్తగా మృదువుగా చాలా బాగా వస్తాయి. ఒక్క చిటికెడు సాల్ట్ అంతే అండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి, ఆయిల్, ఉప్పు అంతా కలిసేట్టు ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా గట్టిగా తడుపుకోవాలండి. మనం చేస్తుండేది కజ్జికాయలు కాబట్టి లూజ్గా ఉంటే మనకు రావు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా పిండి తడుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ విధంగా చేశారంటే. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే పిండి అయితే తడుపుకోవాలి. చూసారా ఎంత గట్టిగా ఉండాలి. కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే ఇది నానబెట్టుకున్నామంటే పిండి నానుతుంది. ఇప్పుడు చాలా బాగా చేసుకోవచ్చండి. ఇక్కడ గరిటెతో అయితే ఇవాళ కజ్జికాయలు చేస్తున్నా అండి. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ చేద్దాం. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పిండి ఇలా నానుంటుంది కదా, ఇవి చిన్న ఉండలుగా చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా చిన్నగా ఉండలు అయితే చేసుకుని ఇలా రౌండ్గా మనకు ఇలా వచ్చేలాగా చేసుకోవాలి. రౌండ్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే మొత్తం అన్నీ చేసుకోవాలి ఫస్ట్. చూసారా, ఇలా చేసుకున్నాక చూసారా, ఒక జాలి గంటె అనేది పెద్దది ఉంటుంది కాబట్టి పెద్దదైనా చిన్నదైనా ఏదైనా సరిపోతుంది. ఫస్ట్ మనము పిండి అయితే ఇలా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ జాలిగంటి సరిపోయేలాగా ఇలా వత్తాలి. చూడండి, ఒక జాలిగంటకు తీసుకొని ఇలా ఇలా మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక షేప్ అనేది వస్తుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా షేప్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం మధ్యలో వచ్చేసి స్టఫింగ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్ ఏదైనా తీసుకొని చూసారా ఇక్కడంతా ఎలా వచ్చాయో. ఈ జాలిగంటికి అయితే మనం ఇలా చేసాం కాబట్టి ఇక్కడ మొత్తం చూడండి, ఫస్ట్ ఒక జాలిగంటే ఉంటుంది కదండి, ఇంట్లో మనము పూరి అయితే తీస్తూ ఉంటాము. ఇలాంటి ఒక గరిటెను తీసుకొని ఇక్కడ మెల్లిగా కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలి. ఇలా రాసుకున్న దాని మీద మనం చేసి పెట్టుకున్న ఈ ఉండ మధ్యలో పెట్టుకోవాలి. ఫస్ట్ మధ్యలో పెట్టుకొని మొత్తం అంతా ఇక్కడ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే ఎక్కడ వరకు అయితే ఇక్కడ రౌండ్లు ఉన్నాయో ఇవన్నిటిని చేత్తో ఇలా నెమ్మదిగా నొక్కాలి. చూడండి ఫ్రెండ్స్, అట్ల కర్రతో పని లేకుండా మనం జాలిగంటతోనే ఇలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా షేప్ వచ్చిందో. మామూలుగా రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి తింటారండి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ చేసుకోవడమే. అదేవిధంగా ఇంకా ఇలానే చేసుకోవాలండి. చూసారా, మనకైతే షేప్ అయితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు లోపల మనం స్టఫింగ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే స్టఫింగ్ చేసుకొని నీట్గా చేసుకోవడమే. ముందుగా బెల్లం, పప్పులు, పుట్నాల పప్పు అంటారు, కొబ్బరి అంటారు, ఈ మూడు కలిపి మనం మిక్సీ అయితే వేసుకోండి. ఇది ఇంకా మధ్యలో అయితే ఇలా స్టఫ్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఇక్కడ మధ్యలో వేసేసి ఇక్కడ ఫస్ట్ సైడ్లకు అంతా ఇలా నొక్కాలి. మనకి ఎక్కడ విరిగిపోకుండా ఇలా ఈజీగా వచ్చేలా ఇలా చేసుకోవాలి. మనకు కావాలంటే ఇక్కడంతా ఇలా ఫోల్డ్ చేసుకొని మనకు కజ్జికాయల షేప్లో రావాలి అనుకుంటే ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లుకోవాలి. మెల్లగా ఇలా అల్లుకున్నామంటే ఇక్కడ కజ్జికాయ అనేది రెడీ అండి. ఇంకొకటి ఇలానే చూసేద్దాము. ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే ఏం చేశారు మమ్మీ, ఏం చేశారు మమ్మీ ఇలా సతాయిస్తుంటారు. ఇలా చేసి పెట్టారంటే ఒక్కొక్కటి ఇవ్వచ్చండి, కొత్తగా ఉంటుందనేసి ఇవాళ చేశానండి. చూసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మధ్యలో వచ్చేసి ఫస్ట్ సైడ్లకంతా అనాలి. మనకు తక్కువ పెట్టుకుంటేనే బెటరు. ఇక్కడ ఫస్ట్ మధ్యలో వేసుకోవాలి. చూడండి ఇలా సరే. ఫస్ట్ అయితే చివరన ఇలా చేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అల్లుకోకున్నా పర్లేదు, ఇక్కడ సైడ్లకు ఒకటి గట్టిగా ఇలా నొక్కారంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు విరగకుండా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, చాలా అంటే చాలా వెరైటీగా ఉండే కజ్జికాయ అయితే రెడీ. ఇలానే మిగతా కూడా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా 4 కజ్జికాయలు అయితే చేసేసాను.
ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకున్నాం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కజ్జికాయలు అయితే మా ఊర్లో అయితే పండక్కి చేసేవాళ్ళండి. ఈ గౌరమ్మ పండగ ఇలా వచ్చిందంటే ఇలా చేసి పెట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా ఏదైనా ఒడిబియ్యం ఉంది అలా సర్ది కట్టడానికి ఇవి చాలా బాగుంటాయి అనేసి ఈ కజ్జికాయలు అనేటివి యూజ్ చేసేవారు ఎక్కువగా. హెల్త్కి అయితే షుగర్ కంటే ఇక్కడ మనకు బెల్లమే ఎక్కువ యూజ్ అండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను అల్లిన ఒక కజ్జికాయ, అలానే మరొకటి ఇలా చిన్న మంట మీద వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొత్తగా అయితే చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. కజ్జికాయలు అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. చూడండి, ఇలా రంగు మారే వరకు అయితే మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే ఇక్కడ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కజ్జికాయలు. ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాము. చూసారా, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి. అంత టేస్టీగా ఉండే కజ్జికాయలు. మిగతా కూడా ఇలా ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నది కూడా ఉందండి మా ఇంట్లో అయితే. ఇక్కడ ఇందులో ఒకసారి చూపిస్తాము. చిన్నగా అంటే చిన్న కజ్జికాయలు అయితే దీంతో. చూడండి, ఇలా చిన్నగా కూడా చేసుకోవచ్చు. చూసారా, షేప్ అయితే సేమ్, ఇక్కడ చిన్నగా సైజ్ అయితే సైజ్ చిన్నగా వచ్చేస్తుంది. చూడండి, అలానే చిన్నగా అయితే ఇలా చేసుకోవాలి. సైడ్కి ఊడిపోకుండా ఇలా పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా మూడు అయితే చేశాను. ఇక ఇవి కూడా అదే విధంగా అయితే ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవడమే. చూడండి, చిట్టి చిట్టి కజ్జికాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కజ్జికాయలు. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉందా? మీకు కూడా అలానే ఉందా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ మొత్తం అయితే ఇలా కలర్ మారే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మిగా వేడిగా ఉండే కజ్జికాయలు అంటే తింటే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా ఇష్టం అండి. మా అమ్మ ఒక పక్క చేస్తుంటే కాలుస్తుంటే తింటూ ఉంటుంది అప్పుడు. చూడండి, ఇలా మూడు కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో అయితే ఇలా వేసుకున్నామంటే ఆయిల్ అంతా కారిపోతుంది. చూడండి, వేడి వేడిగా కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కజ్జికాయలు అండి ఇవైతే. లోపల స్టఫింగ్ కూడా అసలు ఏమి కాకుండా ఈజీగా వచ్చాయి. ఇక్కడ ఒకటైతే తీసి అయితే చూసేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, లోపలైతే ఎంత బాగుందో లోపల స్టఫింగ్. చూడండి, టేస్టీగా ఉండే ఈ కజ్జికాయలు మీకు నచ్చినట్టయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.